మణిపూర్లో పర్యటించిన ప్రధాని మోదీ. మణిపూర్లో జరిగిన అల్లర్ల తర్వాత మొదటిసారి పర్యటించిన ప్రధాని మోదీ. అప్పట్లో జరిగిన రాద్ధాంతాలన్నింటినీ రూపుమాపేలా ప్రజలకు పిలుపునిచ్చిన ప్రధాని మోదీ. శాంతి అహింసతోనే అభివృద్ధి సాధించగలమని చెప్తున్న ప్రధాని మోదీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రధాని మోదీ మణిపూర్లో పర్యటించారు. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడులో మణిపూర్లో అల్లర్లు జరిగాయి. రెండు వందల యాభై మంది వరకు చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు, అరవై వేల మంది దాకా నిరాశ్రయులయ్యారు. అసలు అక్కడ అలాంటి పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి అనే విషయం మీద షార్ట్కట్లో చెప్పడానికి ట్రై చేస్తాను. అక్కడ మైతేయి తెగ, కుకీ తెగ అనేవాళ్ళు ఉంటారు. ఈ మైతేయి తెగలో హిందూ అంటే బీసీ ఓసీ వాళ్ళు ఉంటారు, కుకీ తెగలోనేమో ఎస్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు క్రిస్టియన్స్. అయితే ఈ మైతేయి తెగ ఉంటున్నటువంటి భూభాగం చదును నేల, అంటే కొండల కింద టెన్ పర్సెంట్ భూభాగంలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు అక్కడ నివాసం ఉంటున్నారు. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలు ఈ కుకీ తెగ వాళ్ళు కొండల మీద నివాసం ఉంటారు. అయితే ఈ మైతేయి తెగ బాగా వినండి, మైతేయి తెగ ఈ హిందూ బీసీ ఓసీ వర్గానికి చెందిన వాళ్ళు స్వతంత్రానికి ముందు వాళ్ళు కూడా ఎస్టీ తెగలోనే ఉండేవాళ్ళు. కానీ తర్వాత స్వతంత్ర అనంతరం వాళ్ళని బీసీ ఓసీ కొంచెం డెవలప్మెంట్ అయ్యారు కాబట్టి వాళ్ళని మైతేయి తెగ కింద మార్చేసింది గవర్నమెంట్, బీసీ ఓసీ కేటగిరీలుగా మార్చేసింది గవర్నమెంట్. ఆ తర్వాత ఈ ఎస్టీ కేటగిరీలో ఉన్నటువంటి కుకీ తెగకు చెందిన వాళ్ళు కొండల మీద నివసిస్తూ వాళ్ళ యొక్క జీవన విధానం సపరేట్గా ఉంటుంది. ఎస్టీలు అంటే ఎలా ఉంటారో మనకు తెలిసిందే కదా, గిరిజనులు కొండల్లో నివసిస్తూ వారి యొక్క భాష, వేషధారణ, విధి విధానాలు, సంస్కృతి సాంప్రదాయాలు వేరుగా ఉంటాయి. సామాన్య జనంతో కలవరు కాబట్టి వాళ్ళకి ఎస్టీ కేటగిరీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మైతేయి కేటగిరీ వాళ్ళు అనేది ఏంటంటే మమ్మల్ని కూడా ఎస్టీ కేటగిరీలో కలిపేయండి అని అడుగుతూ ఉంటారు. దానికి కుకీ కేటగిరీ వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు అయ్యా అంటే ఈ మైతేయి కేటగిరీకి చెందిన వాళ్ళు కుకీ కేటగిరీలో ఉన్నటువంటి భూభాగం కానీ, పంట పొలాలు కానీ, ఇంకేమైనా స్థలాలు కానీ కొనటానికి అవకాశం లేదు. అలా కొనకుండా అక్కడ ఒక చట్టం చేశారు. అయితే ఈ మైతేయి తెగ వాళ్ళు మళ్ళీ ఎస్టీ కేటగిరీలోకి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి భూములన్నీ కొనుక్కోవచ్చు. ఈ కుకీ తెగ వాళ్ళ బాధ ఏంటంటే ఈ మైతేయి వాళ్ళు ఎస్టీలోకి వచ్చేస్తే అక్కడ ఉన్న భూములన్నీ కొంటారు, మా మీద అజమాయిషీ చేస్తారు, ప్రెసిడెంట్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా వాడే వాళ్లే ఉంటారు, అప్పుడు మా ప్రాబల్యం తగ్గిపోద్దని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. వీళ్ళు వీళ్ళు కోర్టులో కేసులు వేసుకుంటారు. అయితే ఇరు వర్గాల వాళ్ళు కేసులు కోర్టులో వేసుకున్న తర్వాత కోర్టు ఏం తీర్పిచ్చిందంటే మైతేయి తెగని ఎస్టీలోకి మార్చేటువంటి హక్కు కోర్టుకు లేదు, ఆ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పుతో ఒక్కసారిగా అక్కడ బగ్గుమంది వాతావరణం మొత్తం. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని వాళ్ళని ఎస్టీలోకి మార్చదు అంటే, ఎస్టీలోకి మార్చాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి కేటగిరీలు ఉండాలి, వాళ్ళు జనావాసాలకు దూరంగా ఉండాలి, అడవుల్లో నివసించాలి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, వేషధారణ, భాష అన్నీ సపరేట్గా ఉండాలి, నార్మల్ ఉన్నటువంటి ప్రజలతో వాళ్ళు కలవకూడదు. అటువంటి అన్నీ పాటిస్తేనే వాళ్ళు ఎస్టీ కేటగిరీకి చెందుతారు. వీళ్ళు అలా లేరు కదా, ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఎస్టీలోకి మార్చడానికి ఒప్పుకోలేదని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మేము కోర్టులో కేసు వేస్తే మీరెందుకు అడ్డు తిరిగారని చెప్పి మైతేయి వాళ్ళు, అసలు మీరు ఆల్రెడీ డెవలప్ అయినటువంటి మైతేయి తెగ ఎస్టీలోకి ఎలా వస్తారని కుకీ వాళ్ళు, అలా ఇద్దరు గొడవలు పడడం, ఘర్షణ పడడం జరిగింది. నిత్యం అలా గొడవలు జరుగుతూ ఆ గొడవలు హింసాత్మక ఘటనలకి దారితీసినాయి. తన్నుకోవటం, కొట్టుకోవటం, చంపుకోవటం, ఒకళ్ళనొకళ్ళు అవమానపరుచుకోవటం. మనం ఆ మధ్య చూసే ఉంటాం, ఆడపిల్లలను కూడా బహిరంగంగా రోడ్డు మీద ఊరేగించినటువంటి పరిస్థితి. వాళ్ళు పర్సనల్గా ఉన్నాడు అంటే ఈ తెగల మధ్య గొడవ ఏమైందంటే మత గొడవలు అయిపోయింది, మత కల్లోలం లేచింది. రెండు కులాల వాళ్ళు, రెండు మతాల వాళ్ళు గొడవలు పడడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. రా రాష్ట్రపతి పాలన విధించారు. ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు మణిపూర్ అనేది ఆ మత గొడవలతో రగులుతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వం చాలా వరకు కంట్రోల్ చేయాలని చూసింది. అప్పట్లో ఆర్మీ కూడా అక్కడ చర్యలు తీసుకొని కంట్రోల్ చేయడం జరిగింది. అయితే కొంతమంది మాట్లాడేటువంటి మాటలు ఏంటంటే అక్కడ మత కల్లోలాలు జరుగుతున్నాయి కాబట్టి దానికి బీజేపీ పార్టీ బాధ్యత వహించాలని అంటూ ఉంటారు. ఎప్పుడో స్వతంత్రం రాకముందు నుంచి వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు స్వతంత్రం రాకముందు నుంచి వచ్చిన గొడవలకే ఇప్పుడు బీజేపీ పార్టీకి సంబంధం ఏముంది? వాళ్ళు మాట్లాడే మాటలు అయితే అవి, సరైన అవగాహన లేనటువంటి వ్యక్తులు మాట్లాడే మాటలు అవి. ప్రధాని మోదీ గారు ఈరోజు మణిపూర్లో పర్యటించి శాంతి సహనంతోనే మనం అభివృద్ధి సాధించగలం, మీ భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కాంప్రమైజ్ అయ్యి మంచిగా ఉండండి. ఇక్కడ ఎన్ కోట్ల రూపాయల ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తున్నాం, అందరికీ మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, మణిపూర్ను కూడా డెవలప్ చేసే విధంగా మేము అడుగులు వేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ మణిపూర్ ప్రజలతోనే ఉంటుందని ఆయన మాట ఇవ్వడం జరిగింది. స్కూల్స్ డెవలప్ చేస్తున్నారు, అక్కడ కాలేజీలు డెవలప్ చేస్తున్నారు, IT కంపెనీలు తెస్తున్నారు, మెడికల్ కంపెనీలు తెస్తున్నారు, దాంతోపాటు రైల్వే, ఎయిర్పోర్ట్ ఇలాంటివన్నీ డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మణిపూర్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ప్రస్తుతానికైతే ఆ అల్లకల్లోలం అలజడి ఏదైతే ఉందో అదంతా కంట్రోల్ అయిపోయింది, ప్రశాంతంగా ఉన్నారు. జరిగినటువంటి గొడవలకి కేంద్ర ప్రభుత్వానికి ముడిపెట్టి కేంద్ర ప్రభుత్వం వల్ల అటువంటివి జరిగినాయి అని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు. ఆ మాటలు ఏవి నమ్మకూడదు. నిజ నిజాలు ఏవనేది చెక్ చేసుకుంటే బెటర్. నేను కూడా గతంలో కొంత అపోహపడ్డాను, ఇప్పుడు నాకు నిజ నిజాలు అనేవి తెలిసాయి. కాకపోతే ఈ మైతేయి తెగ ఎందుకు అంతలా పట్టుబట్టి ఎస్టీలో చేర్చాలని అంటున్నారంటే టెన్ పర్సెంట్ భూభాగంలో మాత్రమే వీళ్ళు ఉంటున్నారు. ఆ చదును నేల మిగిలింది ఎక్కడా వీళ్ళు కొనటానికి ఉండటానికి అవకాశం లేకుండా చట్టాలు చేశారు. దానికి వీళ్ళు ఎస్టీలో చేరాలని అనుకున్నారు. ఎస్టీ కేటగిరీ వాళ్ళు ఒప్పుకోలేదు. దాని అది గొడవ తప్ప ఇంకో మత గొడవ అయినటువంటి లేదంటే ఇంకోటి ఇంకోటి గొడవలు అయితే కాదు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే మయన్మార్ నుంచి అక్రమంగా ప్రవేశించినటువంటి కొంతమంది అక్రమ వలసదారులు అక్కడ ఇళ్ళు నిర్మించుకొని చర్చిలు కట్టుకొని అక్రమంగా ఉండడం మొదలుపెట్టారు. అది ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడ అక్రమంగా ఉండేటువంటి వలసదారులను వెనక్కి పంపించడం, వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఇల్లు కూల్చడం, చర్చిలు కూల్చడం చేసింది. అది కూడా కొంత అక్కడ మయన్మార్ ప్రజలకు సపోర్ట్ చేసే ఈ కుకీ తెగకి నచ్చలేదు. దానివల్ల కూడా కొంచెం గొడవలు పెరిగినాయని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ప్రధాని మోదీ గారు మణిపూర్లో పర్యటించడం తర్వాత ఇక శాంతి సహనాలతో మణిపూర్ వర్ధిల్లుతుందని అందరం ఆశిద్దాం. అలాగే మణిపూర్ డెవలప్మెంట్కి కేంద్రం కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ కట్టుబాట్లు, మూఢనమ్మకాలు పోయి ప్రజలంతా ప్రశాంతంగా జీవిస్తారు అనేది నా అభిప్రాయం. మరి ప్రధాని మోదీ గారు మణిపూర్లో పర్యటించడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. అయితే ఇంతకాలం ప్రధాని మోదీ మణిపూర్ ఎందుకు పర్యటించలేదు, మణిపూర్ గుర్తులేదా అని చాలామంది అపోజిషన్ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆల్రెడీ హింసాత్మక ఘటనలతో రగిలిపోతున్నటువంటి మణిపూర్లోకి ప్రధాని మోదీ అడుగు పెడితే రాష్ట్రపతి పాలన విధించినటువంటి రాష్ట్రంలో ప్రధాని మోదీ ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నట్టు ఉంటుంది. దాంతోపాటు ప్రధాని మోదీ అక్కడ పర్యటించిన తర్వాత ఇరు వర్గాల వాళ్ళు ఇంకా ఘర్షణ పడే అవకాశం ఉంది. దాంతోపాటు ఏదో ఒక వర్గానికి సపోర్ట్ ఎందుకు చేయరు ప్రధాని మోదీ అని కూడా మాట్లాడతారు. దాంతోపాటు రెండు వర్గాలనే ఒక తాటి మీదకు తెచ్చి మాట్లాడడానికి ఇదేం పంచాయతీ కాదు. సో అక్కడ ఎలా చేస్తే ఆ గొడవలు సర్దుమణుగుతాయి, దేని ద్వారా అవుతాయి అనేది మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆలోచించగలదు. ఆ దారిలోనే అడుగులేసి ప్రస్తుతానికి మణిపూర్ని అయితే చల్లార్చే ప్రయత్నం అయితే చేశారు. ప్రధాని మోదీ చొరవ లేకుండా మణిపూర్లో అల్లర్లు ఆగాయని ఎలా అనుకుంటున్నారు మీరు? మణిపూర్లో ప్రధాని మోదీ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోకుండా మణిపూర్ ప్రజలు ఎందుకు వెనక్కి తగ్గారనుకుంటున్నారు? ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేసే ప్రతి పనిని జనాలకే టీవీ పెట్టి చూపించాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో ప్రజల దృష్టికి రాకుండా కూడా అక్కడ సర్దుమణిగే అవకాశం ఉంది. అక్కడ ప్రధాని మోదీ చేసినటువంటిది అదే. అందుకని ఈ ప్రధాని మోదీ పర్యటించలేదనే వ్యక్తులకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ప్రధాని మోదీ మణిపూర్లో పర్యటించడం మీద, దాంతోపాటు ఇంకా మణిపూర్ గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.